ఈరోజు నూట ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు నిజామాబాద్ సిఐటి ఆఫీస్లో మనం ఈ మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయబోతున్నాము. ఈ మేడే విశిష్టత ఏంటంటే మనకి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితము అప్పుడున్నటువంటి పంతొమ్మిదవ దశకం లోపల పారిశ్రామిక విప్లవం వచ్చినప్పుడు అమెరికా, చైనా, లండన్ మొదలైనటువంటి పాశ్చాత్య దేశాల లోపల పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటల దాకా పని పని గంటలు ఉండేవి. వాటికి వ్యతిరేకంగా అదేవిధంగా అతి తక్కువ జీతాలతోటి, అతి తక్కువ వేతనాలతోటి అనేక ప్రజల యొక్క శ్రమ జీవనాన్ని దోచుకుని శ్రమను దోచుకోవటం ఆ రోజులో జరిగింది. దాంట్లోంచి పుట్టుకొచ్చి దానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటమే ఈ మేడే పోరాటం. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఈ మేడే మే ఫస్ట్ నాడు పెద్ద జనసమూహం ఇదై వాళ్ళ యొక్క నిరంకుశత్వానికి ఈ యొక్క కార్మిక వర్గం అంతా కలిపి పోరాటం చేస్తుంటే వాళ్ళ మీద జరిగిన దాడిలో, కాల్పుల్లో అమరులైనటువంటి వాళ్ళని మనం కీర్తిస్తూ ఈ మేడేని జరుపుకుంటున్నాం. ఈరోజు మనం ఎనిమిది గంటల పనిదినాన్ని అనుభవిస్తున్నాము అంటే, మనం యూనియన్లు పెట్టుకునే హక్కు ఉన్నదంటే, మనం వేతనాల సవరణ గురించి మనం ధర్నాలు సమ్మెలు చేయగలుగుతున్నాము అంటే ఆ రోజు వాళ్ళు చేసినటువంటి త్యాగాల ఫలితమే కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఇలా ఈ మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణగా చేయాల్సిందిగా కార్యదర్శి.
ఈడ ముడి పాడైంది. ఇక్కడ ఏ దారి Salute order, salute order. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి కార్మిక దినోత్సవం May Day, May Day, May Day. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. Up up socialism, up up socialism.
Down bloody capitalism!
Up
Down bloody capitalism! వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. కార్మిక ఐక్యత, ఉద్యోగ కార్మిక ఐక్యత, ఉద్యోగ కార్మిక ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక దినోత్సవం మేడే. కార్మిక కర్షక మేధావుల ఐక్యత, కార్మిక కర్షక ఉద్యోగ మేధావుల ఐక్యత, కార్మిక కర్షక మేధావుల ఐక్యత.
ఇప్పుడు
అరుణ పతాకమా చేగొను మారెచ్చల్యూట్, శ్రమ జీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్. ఓ అరుణ పతాకమా సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్. మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం. మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం. నిన్ను భుజాన మోసుకపోతా పోరాటం కొనసాగిస్తా. ఓ అరుణ పతాకమా చేకొను మారెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
వీరుల త్యాగ ఫలితమే
నీ రెపరెపలను వీచేస్తుంటే ఆహా మా రక్తం ఉప్పొంగింది. ఓ అరుణ పతాకమా చేకొను మారెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్. ఏనాడో మానీయులు నిన్ను చేతల పట్టారు, ఏనాడో మహనీయులు నిన్ను సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్. Thank you.
మన senior comrade Rammohan Rao sir and Sarnakka గారు వచ్చి మన అమరవీరులందరికీ దండ పూలదండ వేయాల్సిందిగా కోరుతున్నాం.
పట్టుకోండి ఈవీఎల్ సార్, రెండమ్మా, అరే అబ్బా ఏమున్నారమ్మా. జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
మే డే, మే డే, కార్మిక దినోత్సవం మే డే.
జోహార్ అమరవీరులకు.
జోహార్ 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 అమరవీరులకు. కార్మిక కర్షక ఉద్యోగ మేధావుల ఐక్యత, కార్మిక కర్షక ఉద్యోగ మేధావుల ఐక్యత. ఇప్పుడు ఆజాద్ గారి
అగుపిస్తున్నారు మము వీడిన మరుల్లారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాల్ని బోధిస్తూ తొలిపొద్దు వెలుగుల్లో అగుపిస్తున్నారు మము వీడిన మరుల్లారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ సంద్రంలో అలలన్నీ పాటలు కడుతున్నాయి మీ పోరాటాలి గాథలుగా గోసగ చెబుతున్నాయి మా చెవిలో రివ్వున రింగుమని తొలిపొద్దు వెలుగుల్లో అగుపిస్తున్నారు మము వీడిన మరుల్లారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాల్ని బోధిస్తూ ఉద్యమమే ఊపిరిగా ప్రాణాలర్పించారు మా పీడిత ప్రజల విముక్తి కోసం రక్తం చిందించారు, ధృవతారలుగా నిలిచారు తొలిపొద్దు వెలుగుల్లో అగుపిస్తున్నారు మము వీడిన మరుల్లారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ మా నిరుపేద బ్రతుకులకు అండగా ఉన్నారు మా వెన్ను తట్టి ధైర్యం చెప్పి ముందుకు నడిపించారు మా కనుపాపల్లో దీపాలై తొలిపొద్దు వెలుగుల్లో తున్నారు మము వీడిన మరుల్లారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాల్ని బోధిస్తూ మీ ఆశయ సాధన కోసం మేము ఐక్యంగా నిలిచాము మీరెత్తిన జెండా దించమని శపథం చేస్తున్నలను నిజము చేస్తామని తొలిపొద్దు వెలుగుల్లో అగుపిస్తున్నారు మము వీడిన మరుల్లారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాల్ని బోధిస్తూ. జోహారముర వీరులకు, జోహారముర వీరులకు.
యావత్ ప్రజానికానికి, కార్మిక వర్గానికి సిఐటియు జిల్లా కమిటీ తరపున అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే ఈరోజు చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జరిగిన పోరాట స్ఫూర్తితోటి ఈరోజు మేడేలు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నారు. అందులో భాగమే నిజామాబాద్ జిల్లాలో కార్మిక వర్గం, అంగన్వాడీ, ఆశా, గ్రామ పంచాయతీ, మున్సిపల్, బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి ఉద్యోగులు, కార్మికులందరూ కలిసి ఇవాళ పండుగ వాతావరణం నిజామాబాద్ జిల్లాలో ఏర్పడ్డది. అదేవిధంగా ఏదైతే పోరాటాలతోటి, త్యాగాలతోటి ఇవాళ సాధించుకున్న ఇవాళ చట్టాలను ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ఇవాళ కాలరాస్తా ఉంది, ఇవాళ తుంగ తొక్కేస్తూ ఉంది. ఏదైతే ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి కార్మికులకు కట్టు బానిసలుగా చేస్తూ ఉంది. కనీస వేతనాలు అడగొద్దు, ఉద్యోగ భద్రత ఇవ్వము, అదేవిధంగా ఏదైతే ప్రశ్నించొద్దు, చట్ట దాంతోపాటు సంఘం పెట్టుకోవద్దు, రిజిస్ట్రేషన్ చేయించుకోవద్దు, అనేక అంశాలను ఇవాళ కోడ్లుగా మార్చి కట్టు బానిసలుగా చేస్తూ ఉంది. ఇవాళ ధరలను అదుపు చేయలేదు, కార్మికుల కనీస వేతనాల గురించి మాట్లాడట్లేదు. ఇవాళ త్యాగాలతోటి కూడుకున్న పని గంటల గురించి ఇవాళ ఎనిమిది గంటలు సరిపోవు, పన్నెండు గంటలు పెట్టుబడిదారులకు చేయాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. ఇవాళ ప్రభుత్వ సంస్థలను తీసుకొని పోయి మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, కార్పొరేట్కు వ్యతిరేకంగా ఈ మేడే స్ఫూర్తితోటి ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి ఈ ఎన్నికలలో కార్మిక వర్గం ఐక్యంగా ఉండి ఓడించాల్సిన అవసరం ఉందనేదే సిఐటియుగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఈ పోరాటాలను ఇంకా ఐక్యంగా చేద్దామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అను.